నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ తెలుగు ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం కునాఫా చాక్లెట్ చేయబోతున్నాం. అదే కేసు దుబాయ్ చాక్లెట్ చేయబోతున్నాం ఇంట్లోనే. వందలు వందలు పోసి బయట కొనే పని లేకుండా ఇలా సింపుల్గా ఎంతో ఈజీగా ఇంట్లోనే చేసుకునే విధంగా నేను ఈ చాక్లెట్ని చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే దీన్ని ఎలా చేయగలం అనేది అర్థమయ్యేది. ఈ చాక్లెట్ని నేను ఫస్ట్ టైం చేశాను గైస్. ఫస్ట్ టైము చేసినా కూడా చాలా బాగా వచ్చింది. అందుకనే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు దీన్ని మనము ఎలా తయారు చేద్దామని చూద్దాము. స్టవ్ పైన ఒక గిన్నెలోకి నీళ్లు పెట్టేసుకొని బాగా మరుగుతూ ఉండాలి. చూడండి గైస్, నీళ్ళు ఇట్లా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక బౌల్లోకి నేను వైట్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకున్నాను. వైట్ చాక్లెట్ కాంపౌండ్ వేసేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్, ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసేసుకొని దీన్నంతా బాగా కరబెట్టేసుకోవాలి. డబుల్ బాయిలింగ్ అంటారు దీన్ని, ఈ ప్రాసెస్ని. ఇలా మనము చాక్లెట్ని అంతా బాగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా ఈ చాక్లెట్ మొత్తం బాగా కరిగేంత వరకు ఇలా మనము తిప్పుతూనే ఉండాలి. చూడండి గైస్, మనకు ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. ఇలా వచ్చేంత వరకు దీన్ని మరిగే నీళ్ళ పైన పెట్టేసుకొని ఇట్లా కరబెట్టేసుకోవాలి. డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని మనము రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను గైస్. ఇలా రెండు కప్పులలోకి మనకి 2 కలర్స్ కావాలి కదా, అందుకని 2 కలర్స్ కావాలి కాబట్టి కొంచెం కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల పైన ఇలా రెండు కప్పులలోకి తీసేసుకోవాలి. ఒక కప్పులోకి గ్రీన్ కలరు, ఇంకో కప్పులోకి ఎల్లో ఫుడ్ కలరు వేసేసుకోవాలి. మీకు ఫుడ్ కలరు నచ్చకపోతే గిన స్కిప్ చేసేసి ఓన్లీ వైట్ చాక్లెట్ మాత్రమే వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం లుక్ కోసము సేమ్ అలానే ఉండాలనే ఉద్దేశంతో ఇట్లా మనం చేసుకుంటున్నాం. ఇలా అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు చాక్లెట్ మోల్డ్స్ తీసేసుకోవాలి. ఇవి కూడా నేను ఆన్లైన్లోనే పర్చేజ్ చేశాను. నేను 2 ఫుడ్ కలర్స్ వేస్తున్నాను. ఇలా మనము స్ప్రెడ్ చేసినట్లు ఇట్లా స్పూన్తో వేసేసుకోవాలి. ఫస్ట్ ఎల్లో కలర్ వేసుకుంటున్నాను, తర్వాత గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను.
ఇలా వేసేసుకోవాలి. తర్వాత నేను ఇంకొకటి ఓన్లీ వైట్ చాక్లెట్ మాత్రమే వేసుకొని చూపిస్తున్నాను చూడండి గైస్. ఇట్లా మనము వేసేసుకోవాలి స్పూన్తో అంతే. ఇలా వేసేసుకొని ఈ రెండింటిని మనము డీప్ ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రిడ్జ్లో మాత్రమే మనము పెట్టేసుకోవాలి. ఇందాక కలబెట్టుకున్నాం కదా, అదే బౌల్లోకి నేను డార్క్ చాక్లెట్ కాంపౌండ్ కూడా వేసేసుకొని దీన్ని కూడా కలబెట్టేసుకుంటున్నాం. మనకి చాక్లెట్ కావాలంటే ఈ డార్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకోవచ్చు. అలా లేకపోతే మీ దగ్గర మిల్క్ చాక్లెట్లు ఉంటాయి కదా, మిల్క్ అంటే వైట్వి కాదు, మామూలుగా డైరీ మిల్క్ ఉంటుంది కదా, అది మనకి బాదం ఆల్మండ్ది కాకుండా ప్లెయిన్ది ఉంటుంది కదా, ఆ చాక్లెట్ తీసేసుకోవాలి మనము. దాన్ని కూడా ఇట్లా చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇట్లా డబుల్ బాయిల్ చేసేసుకోవాలి. తర్వాత ఇదంతా కరగబెట్టుకున్న తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మోల్స్ని తీసేసుకొని దీనిపైన ఇట్లా అప్లై చేసుకోవాలి చాక్లెట్ మొత్తం. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా అంచులమ్మడి బాగా ఒక తిన్ను లేయర్గా దీన్నంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని దీన్ని ఇట్లా ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తే మనకి అంచులమ్మడి కూడా బాగా అంత పర్ఫెక్ట్గా చాక్లెట్ అంతా వెళ్తుంది. దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఈ చాక్లెట్ లోపల మనకి ఉంటుంది కదా కునాఫా, ఆ కునాఫాను మనము ఇప్పుడు తయారు చేస్తున్నాము. ఒక ప్యాన్లోకి హాఫ్ కప్పు 100 గ్రాములు, హాఫ్ కప్ అంటే 100 గ్రాముల పిస్తా పప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి తీసేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి వీటిని. ఇలా లో ఫ్లేమ్లో దోరగా వేపుకున్న తర్వాత చల్లటి నీళ్ళు, ఫ్రిడ్జ్లోని నీళ్ళు తీసుకొని దాంట్లోకి ఇవి వేసేసుకోవాలి. ఈ పిస్తా పప్పు అంతా వేసేసుకొని ఓ 2 నిమిషాల వరకు అలానే వదిలేసేసుకోవాలి. తర్వాత మనము అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసేసుకొని ఈ నువ్వుల్ని కూడా చిటపట లాడుతూ వేగేంత వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఈ అన్ని పిస్తాలకి మనము ఇలా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మనము ముందుగా వేపుకున్న నువ్వులను వేసుకోవాలి. అలాగే దీంట్లోకి మీ టేస్ట్కు తగ్గట్టుగా, అంటే స్వీటు తక్కువ తినే వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ వేసేసుకోండి. స్వీటు మామూలుగా తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను. ఈ షుగర్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా మెత్తగా మిక్సీకి వేయాలి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత మనము ముందుగా పొట్టులు చేసుకున్న పిస్తాలను కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి నేను కలర్ కోసమని ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. కలర్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్ గైస్.
ఇలా గ్రీన్ కలర్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము తిక్కుగా ఇది బాగా బటర్ టైపు రావడానికి 1 టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అది flavourless oil, vegetable oil వేసుకుంటున్నాను. ఇలా ఇది మిక్సీకి వేసుకున్న తర్వాత దీంట్లోకి పాలు వేసుకోవాలి గైస్. నేను 1 లేదా 2 టేబుల్ స్పూన్ల పాలు కూడా కాచి చల్లార్చిన చల్లటి పాలు వేసేసుకోవాలి. వేసేసుకొని మనకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా వచ్చేంత వరకు మధ్య మధ్యలో ఆపుతూ వేసుకుంటూ ఈ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు మనము మిక్సీకి వేసేసుకోవాలి. ఈ టెక్స్చర్లోకి రాకపోతే మీకు కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటా మిక్సీకి వేసుకోండి గైస్. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వచ్చేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసేసుకొని మనం సేవియా ఉంటుంది కదా, ఈ సేవియాను వేసేసుకోవాలి. రంజాన్ అప్పుడు చేసుకుంటాం కదా అది, ఆ సేవియాను వేసేసుకొని ఇది కూడా 50 గ్రాముల సేవియా తీసుకోవాలి. తీసుకొని దీన్ని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. దీన్ని మనము దోర దోరగా వేపుకునేటప్పుడే మనకి ఇది చిదిమైపోతుంది, ఏమి పర్లేదు. ఊరికి అట్లా మనం పట్టుకుంటూనే ఇది క్రష్ చేసుకొని అయినా వేసుకోండి. దీన్ని ఇలా వేపుకునేటప్పుడైనా క్రష్ చేసుకోండి. ఇది చాలా ఈజీగా క్రష్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇలా దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పిస్తా మిశ్రమం, దాంట్లోకి మనము దీన్నంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఇట్లా కలిపేసుకుంటే మనకి కునాఫా రెడీ గైస్. మనకు ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఈ కునాఫా చాక్లెట్ అయినట్లే గైస్. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుంది గైస్ మనకి. మరి జోరుగా చేసుకోవద్దు గైస్, చూసుకొని మనము కొంచెం కొంచెం ఆ సేవియా వేసుకొని కలుపుకుంటూ ఈ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు దీన్నంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనము డబుల్ బాయిల్ చేసుకున్న చాక్లెట్ను కూడా మనము ఇప్పుడు తీసుకోవాలి గైస్. తీసేసుకొని దీన్ని కూడా కొంచెం చల్లారనివ్వాలి. అంత చల్లారిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టాము కదా చాక్లెట్ మోల్డ్లో చాక్లెట్ వేసేసుకొని దాన్ని బయటికి తీసేసుకొని దానిపైన మనము ఇప్పుడు ఈ కునాఫాను పెట్టేసుకోవాలి.
ఆ లాస్ట్ వరకు అంచులమ్మడి పెట్టేసుకోవద్దు, మనకి పైన చాక్లెట్ రావాలి కదా, కాబట్టి మధ్యలోకి దీన్ని పెట్టేసుకోవాలి. అంచులమ్మడి మాత్రం పెట్టేసుకోవద్దు, కునాఫాను మధ్యలోకి మాత్రమే పెట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టేసుకోండి చుట్టూ. ఇలా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కునాఫానంతా పెట్టేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు మనము చాక్లెట్ వేసేసుకుందాము. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మళ్ళీ పైన చాక్లెట్ వేసుకొని ఇట్లా అప్లై చేసుకోవాలి. ఒక తిన్ను లేయర్ లెక్క మనము దీన్ని వేసేసుకోవాలి. కునాఫా మాత్రం జోరుగా ఉండకూడదు చూడండి గైస్, నీళ్ళగా ఉండకూడదు, గట్టిగానే ఉండాలి కునాఫా. ఇలా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పైన కూడా చాక్లెట్ అంతా అప్లై చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి గైస్. దీన్ని చాలా ఈజీగా మనకి వచ్చేస్తుంది ఇది. చూడండి గైస్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా గైస్. నేను రెండు చాక్లెట్ మోల్డ్స్కి వేసేసుకున్నాను, ఒకటి వైట్ది, ఒకటి ఇట్లా కలర్ఫుల్గా. రెండు చాలా బాగా వచ్చేసాయి గైస్. ఇది తింటుంటే ఉంటుంది చూడండి గైస్, చాలా అంటే చాలా బాగుంటుంది. బయట వందలు వందలు పోసి కొనే బదులు ఇట్లా ఇంట్లోనే ఈజీగా ఈ కునాఫా చాక్లెట్ అలియాస్ దుబాయ్ చాక్లెట్ ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని తుంచి చూపిస్తా చూడండి గైస్, చాలా బాగా వచ్చేసింది చూడండి గైస్ లోపల మనకి కునాఫా. అంతే గైస్, చాలా సింపుల్ ఇది చేసుకోవడం కూడా. పిల్లలు అడిగితే ఇట్లా ఈజీగా మనము చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అని గంటను అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.